సార్ ఇక్కడ ఈ పేరు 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 మార్చడం అనేది పేరు మీరు అరిస్తే కుదరదు సార్, మీరు అరిస్తే కుదరదు. అరే వినండి, విన్నా మళ్ళీ మీరు చెప్పండి, మీరు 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 మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోండి
మీకు అవకాశం ఇస్తా, మీరు చెప్పండి. మీకు అవకాశం ఇస్తా చెప్పండి. మీకు అవకాశం ఇస్తా చెప్పండి.
సార్. ఇప్పుడు వారు అనే మాటలు, వారైతే ఎన్ని మాటలైనా అంటారండి, వారు ఎన్ని మాటలైనా అంటారు. ఆయన ఫిరోజ్ గాంధీ, ఫిరో ఫిరోజ్ గాంధీ గాంధీ కాడు, ఈ ఇటువంటి ఎన్నైనా అంటారు సార్ వీళ్ళు.
వారు మాట్లాడిన మాటలు పరిశీలించి వినండి.
వీళ్ళకి హక్కు ఉంది, ఈ దేశంలోనే వారికి హక్కు ఉంది, వారు ఏదైనా అనొచ్చు, వారిని మాత్రం ఏమనొద్దు, ఏమనలేదు.
వారు వారు మాట్లాడిన మాటలు
అప్ప నేను పార్ల పార్లమెంటరీ పద్ధతుల్లో ఏమనలేదు, అమర్యాదగా ఏమనలేదు. నిజంగా ఆయన మైండ్ సెట్ మారాలి, ఆయన మైండ్ సెట్ మారాలి.
వారు మాట్లాడిన మాటలు పరిశీలించి ఒకవేళ అట్లా ఉంటే తొలగించే
అది అది పార్ల పార్లమెంటరీ పార్లమెంటరీ పదమా మీరు ఆలోచన చేయండి సార్. మీరు మాట్లాడుకోండి, ఎంతసేపు అయినా మాట్లాడండి, మీరు ఎంతసేపు అయినా మాట్లాడండి. ఇది అవమానం కాదు, ఇది అవమానం కాదు, ఇది అవమానం కాదు. పార్లమెంటరీ పద్ధతిలోనే నేను మాట్లాడాను, పార్లమెంటరీ పద్ధతిలోనే మాట్లాడా. ఆయన మైండ్ సెట్ని మార్చుకోవాలి, ఆయన మైండ్ సెట్ మార్చుకోవాలి.
నేను మాట్లాడేది
మనం మాట్లాడినా మళ్ళీ మీరు మాట్లాడుకోండి సార్, మేము మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడుకోండి.
వారు మాట్లా
ఓకే, మీరు రికార్డ్స్లో సార్, మీరు రికార్డ్స్లో చూసి మీకు రికార్డ్స్లో చూసి ఏమైనా అబ్జెక్షన్ ఉంటే చేసుకోండి సార్.
వారు మాట్లాడింది రికార్డు పరిశీలించి అట్లా ఉంటే తొలగించేస్తా. పోయి కూర్చోండి, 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 మాట్లాడండి, కూర్చోండి, మళ్ళీ కూర్చోండి. మీరు మహేశ్వర్ రెడ్డి గారు కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్
సార్ తర్వాత ఇప్పటికిప్పుడే అట్లా తొలగిస్తారు సార్, మీరు తర్వాత మీరు వెరిఫై చేయండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
నేను మాట్లాడిన దానిలో అన్పార్లమెంటరీ పదవి ఏదైనా ఉంటే తర్వాత మీరు చేయండి sir. It is your discretion, it is your discretion sir. తర్వాత ఇంకా ఆశ్చర్యం ఏంటంటే, అది గాంధీ అనే పేరు అసలు సమస్య ఇవాళ ఉపాధి హామీ చట్టం సార్. ఎటు నుంచి ఎటు పోతుంది సార్ ఇది? గాంధీ అని పేరు పెట్టుకోవడం నేరమండి? ఇవాళ సమాజంలో ఎంతమంది గాంధీ అని పేరు పెట్టుకున్నారు సార్, ఎంతమంది నెహ్రూ అని పేరు పెట్టుకున్నారు, ఎంతమంది అంబేద్కర్ పేరు పెట్టుకున్నారు, ఎంతమంది ఎన్టీ రామారావు పేరు పెట్టుకున్నారు. వాళ్ళ ఇష్టం అది. అందులో భాగంగా సోనియా ఇందిరాగాంధీ గారికి పేరు పెట్టారు, లేకపోతే ఫిరోజ్ గాంధీ గారికి పేరు పెట్టారు తప్ప ఫిరోజ్ గడ్డ అంట ఏదో ఏదో పేరు అంట. ఏంటి ఇది? ఇది అన్యాయం. ఇంకా ఇంకా అన్నారు, ఇంకేమన్నారు? ఆ గాంధీజీ గారు కూడా హిందువే, గాంధీజీ గారు కూడా హిందువే. ఏం అన్యాయం సార్ ఇది? ఆయన హిందూ ముస్లిం అనే పేరుతోన ఆయన చచ్చిపోయింది దేనికండి? హిందూ ముస్లింలు ఘర్షణ పడొద్దని కదా. అసలు ఇదేంటి మతపరమైనటువంటి చర్చగా దీన్ని దారితీస్తారా? అసలు సమస్య ఎక్కడుంది? మనం మాట్లాడేది ఏంటి? ఇది దేశానికి మంచిదా, సమాజానికి మంచిదా? ఇది అందుకే ఒక మాట అంటారు సార్, వాజ్పేయి గారు is such a good man, but he his party he cannot be in such a bad party అని. ఇప్పుడు నేను అనుకున్నది మా మిత్రులందరూ ఇందాకే చెప్పా, నాలాగని మా కమ్యూనిస్ట్ లాగానే మీరు కూడా మాట్లాడతారు, మంచి లిబరల్స్ మీరు అందరని. కానీ మా మహేష్ గారికి పూనకం వచ్చేసింది, మా మిత్రుడు శంకర్ గారికి కూడా పూనకం వచ్చేసింది. కొద్దిగా మరి గట్టిగా అట్లా అనకపోతే బాగుండదు. లోపల వాళ్ళ హార్ట్ని అడగండి సార్, వాళ్ళ హార్ట్ని అడగండి, లోపల మంచి ఏంటో చెడు ఏంటో వాళ్ళే చెప్తారు. సో అది ఈ ఈ పద్ధతుల్లో సార్ అసలు అసలు సమస్య వద్దాం. ఇంతకుముందు మిత్రులు మాట్లాడుతూ ఈ దేశంలో పేదరికం లేదు, లేదా సార్ నాలుగున్నర శాతానికి వచ్చింది, వాస్తవమా ఇది? ఒక్కో లెక్కలు ఒక్కో రకం చెప్తారు సార్. ప్రపంచ బ్యాంకు ఒక రకం చెప్తున్నాడు, లేదా ఇతర సంస్థలు ఏజెన్సీలు ఒక రకం చెప్తున్నారు. కానీ స్టాండర్డ్ అంశం ఏంటంటే రూరల్ బ్యాక్గ్రౌండ్లో ముప్పై ఎనిమిది రూపాయల రోజువారీ ఆదాయం దాటిన వాడు పేదరికం నుంచి బయటపడ్డట్టు, అర్బన్లో నలభై రూపాయల ఆదాయం దాటిన వాడు పేదరికం నుంచి బయటపడ్డట్టు. అంటే నెలకు పదకొండు వందల నలభై రూపాయలు వచ్చిన వాడేమో ఈ సంపన్నుడా సార్? ఈ దేశంలో పన్నెండు వందలు వచ్చిన వాడేమో అర్బన్లో వాడు సంపన్నుడా? ఈ లెక్కలని పిచ్చి పిచ్చి లెక్కలు పెట్టి దేశమంతా ఇదైపోతుందని చెప్పి ఇటువంటి తప్పుదారి పట్టించే పద్ధతులు ఇక్కడ అవసరం లేదు. అట్లా అనుకుంటే ఈ దేశంలో మనం మనకు మనం మనకు మనం జబ్బలు జరుచుకుంటున్నాం సార్. ఇవాళ ప్రపంచ ఐక్యరాజ్య సమితి ఒక ట్యాబ్లెట్ తీసింది, దానిలో ఆకలి సూచీలో మన భారతదేశం నూట పదిహేడో స్థానంలో ఉంది. మనకంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్లు బెటర్ పొజిషన్లో ఉన్నాయి. ఇది వాస్తవం, ఇది వాస్తవం. మరి దానికి ఎవరిని బాధ్యత చేయాలి, ఎవరిని తప్పు పట్టాలి? అంతా బాగుంది, సజావుగా ఉంది. మరి సజావుగా ఉన్నప్పుడు దీనిలో ఏమైనా లోపాలు ఉంటే సరి చేసుకోవచ్చు కదా. దీన్ని ఎందుకు తీసేయాలి, దీని పేరు ఎందుకు మార్చుకోవాలి అంటే దీనికి ఏదో మీ దగ్గర ఏదో ఉంది లోపల. నేను అంటున్నాను, ఇవాళ కంఫర్టబుల్గా మా మిత్రుడు ఆర్గ్యుమెంట్ పెట్టాడు, రాష్ట్రాలు రైతులు గీయడం తప్ప, లేకపోతే మీరు ఇవ్వలేరా అంటే మీకు వాళ్ళ మీద వ్యతిరేకత ఉందా? అరే సొమ్ములన్నీ మీరు తీసుకెళ్ళిపోయి జిఎస్టీ పేరుతో కొల్లగొట్టేస్తున్నారు రాష్ట్రాలన్నీ. రాష్ట్రాలన్నీ కొల్లగొట్టి దివాళా తీపిచ్చేస్తున్నారు. దివాళీ డివల్యూషన్ అంటేనేమో మీ రాజీవ్ గాంధీ పెట్టాడు, రాజీవ్ గాంధీ పెట్టాడు, మరి మీరు మార్చవచ్చు కదా. ఇప్పుడు రాజీవ్ గాంధీ పెట్టాడు, మీరు మార్చవచ్చు కదా. ఈ విధంగా మీరు చేసుకుంటూ ఇవాళ మళ్ళా భారం మీద భారం, భారం మీద భారం మోపుతూ ఇవాళ మీరెందుకు చేయరని రివర్స్ రివర్స్ అటాక్, ఇది న్యాయం కాదు, ఇది న్యాయం కాదు సార్. ఎందుకనంటే ఇవాళ ఉపాధి హామీ పథకం ఇందాక మా భట్టి గారు ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా నాకు దాంతో ప్రాక్టికల్గా అనుభవం ఉంది, ప్రాక్టికల్గా అనుభవం ఉంది. మేము ఇంతకుముందు అనేక పర్యాయాలు అనేక పర్యాయాలు వ్యవసాయ కూలీలతో ప్రతి ఏడు మా కూలీ రేట్లు పెంచాలి పెంచాలని ఆందోళన చేసేవాళ్ళం. ఇప్పుడు చేయటం లేదు, ఇప్పుడు చేయటానికి లేదు, స్కోప్ లేదు. ఎందుకంటే అందరూ ఏదో పనిలో ఉన్నారు. ఇవాళ అరవై రోజులు నీకు ఇది, దీని పేరే హక్కు సార్, ఉపాధి హామీ హక్కు చట్టం దీని పేరు, సమాచార హక్కు చట్టం. ఇవి ఎప్పుడు వచ్చినాయో తెలుసుగా, అందరికీ తెలుసుగా సార్. ఆ రోజు రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో కమ్యూనిస్టుల సపోర్టుతో U P A first government Manmohan Singh గారి నాయకత్వంలో ఉన్నప్పుడు ఆ బిల్లు డ్రాఫ్ట్ చేయటంలో కాంగ్రెస్ నేతలతో పాటు మా యేసు సీతారాం ఏచూరి గారు, అలాగే సురవరం సుధాకర్ రెడ్డి గారు, గురుదాస్ దాస్గుప్తా గారు, వాళ్ళు కూడా ఈ బిల్లుని డ్రాఫ్ట్ చేయటంలో ఆనాడు ఉన్నారు సార్. ఆనాడు దీంతో పాటు సమాచార హక్కు కోసం కూడా చట్టం ఉండాలని, ఇది హక్కు అని పదిహేను రోజుల్లోపు పదిహేను రోజుల్లోపు పని చూపెట్టాలి పని చూపెట్టాలి లేకపోతే నిరుద్యోగ భృతి ఇవ్వాలి, ఇది చట్టంలో రాశారు సార్. ఇప్పుడేమంటున్నారు, వంద రోజుల్లో నూట ఇరవై ఐదు మేము చేశాం, కానీ అరవై రోజులు మాత్రం ఆ టైంలో చేయొద్దు, పీక్ టైంలో. ఏ మీకు భారం ఏంటండి, వాళ్ళ ఇష్టం, ఎక్కడైనా సరే. అందులో ఏముంది పాత చట్టంలో, ఎవరు ఎప్పుడు ఏ రోజు అడిగినా సరే వాళ్ళకి పని ఇవ్వాలి. కొంతమంది తెలియ కొంతమంది వ్యవసాయ పనులు ఉంటే దానికి వెళ్ళొచ్చు, ఆ తర్వాత ఆ రోజులు వేరే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. దానికి కూడా మీరు కంట్రోల్ చేస్తారా సార్? వాళ్ళు కాళ్ళు చేతులు సంఖ్యలు వేసి వాళ్ళు నోటికి గుడ్డ కట్టేసి మీ ముందు పంచపక్ష పరమాణాలు పెట్టాం తినండి. ఇదేమి ఇదేమి చట్టం నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఎందుకు ఇటువంటి పరికిమాలిన చట్టాలు తీసుకొచ్చి మనమే బలవంతాన్ని రుద్దుతారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇటువంటి తప్పులే ఇంతకు ముందు చేశారు సార్. వ్యవసాయ రంగానికి సంబంధించి మూడు డెకోనియన్ లాస్ అంటున్నారు వాటిని. అంటే దుర్మార్గమైన రాక్షస చట్టాలను తీసుకొచ్చి అనేక వందల మంది చచ్చిపోయిన తర్వాత ఢిల్లీలో, పంజాబ్లో, లేకపోతే హర్యానాలో అనేక మంది రైతులు చలిలో కూడా సంవత్సరాల తరబడి రోడ్ల మీద ఉండి చచ్చిపోయిన తర్వాత చివరికి నరేంద్ర మోడీ గారికి జ్ఞానోదయం కలిగి నేను జాతికి క్షమార్పణ చెప్తున్నాను, ఆ మూడు బిల్లులను వెనక్కి తీసుకున్నానని చెప్పారా లేదా? ఇది రికార్డు ఆన్ రికార్డే కాదో తెలుసుకోండి సార్. మరలా నేను అడుగుతున్నాను, దయచేసి ఆ పద్ధతుల్లో అదే పద్ధతిలో ఈ బిల్లుని మరలా వెనక్కి తీసుకోమని నేను కోరుతా ఉన్నాను. ఈ బిల్లును వెనక్కి తీసుకుంటే ఈ దేశానికి మంచి జరిగింది సార్. అదే పద్ధతుల్లో ఇక వ్యక్తిగత అటాక్స్ తగ్గించుకుని సమస్యల పైన ఎప్పుడు కూడా మాట్లాడటం మంచిది సార్. ఇవాళ ఇవాళ దేశంలో మొన్నే హిడ్మా చచ్చిపోయాడు సార్. ఆపరేషన్ కగారు వచ్చింది. ఆపరేషన్ కగారు ఎందువల్ల వచ్చింది? ఆపరేషన్ కగారు రేపు దీని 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 రిలేటెడే దీని రిలేటెడ్ సార్. రేపు ఇరవై ఆరు ఇరవై ఆరు మార్చి నాటికి నక్సలైట్ లేకుండా నక్సలైట్ లేకుండా చేస్తాం. ఓకే, అది మీ విధానం. మీరు ఎంతమంది చంపుతారో చంపండి. ఇప్పుడు గాంధీజీ గాంధీజీని ఇది రెండో హత్య సార్ ఇది. ఆనాడు గాడ్సే హత్య చేశాడు, ఇవాళ మీరు పేరు చెప్పొద్దు అంటారు కాబట్టి మీ పెద్దలు చేసిన హత్య ఇది, రెండో హత్య ఇది గాంధీజీని. ఇటువంటి హత్యలు ఆ హెడ్మాన్ ఎందుకు చంపారు సార్? నక్సలైట్ల పేరుతో ఎందుకు చంపుతున్నారు అంటే ఛత్తీస్గఢ్లోని అక్కడ హస్దేవ్ అరెండో అటవీ భూముల పైన వందల ఎకరాల భూముల్లో లక్షల చెట్లు నరకడానికి, నక్సలైట్లు నరుక్కోవడానికి అక్కడ అక్కడ కోల్ మైనింగ్ కోసం పర్మిషన్ తీసుకున్న అదానీ కంపెనీకి అడ్డంగా ఉన్నారని వాళ్ళని ఏరివేయటం కోసం ఇవాళ వాళ్ళని చంపారు సార్. అదేవిధంగా అరావళి పర్వత శ్రేణి, వందల కోట్ల చరిత్ర కలిగిన పర్వత శ్రేణి, దాన్ని కూడా అదానీ కంపెనీకి వీళ్ళు అప్పచెప్పారు. ఎవరి మీద ప్రేమ ఉన్నట్లు? పేద వర్గాల మీద ప్రేమ ఉందా? దళితుల మీద ప్రేమ ఉందా? గిరిజనుల మీద ప్రేమ ఉందా? మైనార్టీల మీద ప్రేమ ఉందా? క్రిస్టియన్స్ మీద ప్రేమ ఉందా? కమ్యూనిస్టుల మీద ప్రేమ ఉందా? ఎవరి మీద ప్రేమ లేదు. మీ మొదటి శత్రు మైనార్టీ, రెండో శత్రు క్రిస్టియన్, మూడో శత్రు కమ్యూనిస్టులు. ఇది సార్ వీళ్ళ సిద్ధాంతం. ఈ సిద్ధాంతంతో వీళ్ళందరి మీద ప్రేమ లేదు. కానీ ఎవరి మీద ప్రేమ ఉంది? ఎవరి మీద ప్రేమ ఉంది? గాంధీజీ మీద ప్రేమ లేదు, నెహ్రూ మీద అసలే ప్రేమ లేదు, నెహ్రూ మీద అసలే ప్రేమ లేదు, రాజ్యాంగం మీద అసలే ప్రేమ లేదు, రాజ్యాంగం రాసిన అంబేద్కర్ మీద ప్రేమ లేదు, రాజ్యాంగంలో ఉన్న సెక్యులర్ పదం మీద ప్రేమ లేదు, రాజ్యాంగంలో ఉన్నటువంటి మన ఈక్వాలిటీ పదం మీద, సోషలిజం పదం మీద పదం దానిపైన మీకు ప్రేమ లేదు. ఎవరి మీద ప్రేమ ప్రేమ ఉందండి? మీకు వీర సావర్కర్ ఒకటి అయిపోయింది సార్, క్లోజ్ చేస్తా.
లేలే, మీ మీ వెనకాల మీ మీ వెనకాల సభ్యుడు అడుగుతుంటే మీరు మాట్లాడినప్పుడు వినరు కదా అని చెప్తున్నా.
ఓకే సరే sir, okay okay right sir, thank you sir. వీళ్ళు నాకు నాకు అర్థం కాదు సార్, వివేకానందుడు మావాడే అంటారు, వీర సావర్కర్ మావాడే అంటారు, సుభాష్ చంద్రబోసు సుభాష్ చంద్రబోస్ మావాడే అంటారు, భగత్ సింగ్ మావాడే అంటారు, ఆర్ఎస్ఎస్ రద్దు చేసిన పటేల్ మావాడే అంటారు. కానీ పటేల్ పేరుతో ఉన్న పటేల్ పేరుతో ఉన్న స్టేడియం మార్చేసి నరేంద్ర మోడీ గారి పేరు పెట్టుకుంటారు సార్, నరేంద్ర మోడీ గారి పేరు పెట్టుకుంటారు. ఎక్కడ సార్ ఇది? ఇలా పోతా ఉంటే ఎవరికి చివరికి ఇందా సీతక్క గారు అన్నట్టుగా వీళ్ళకి ఎవరి మీద ప్రేమ ఉందాయా అంటే వీళ్ళ ప్రేమ అంతా అదాని, అంబానీ అటువంటి బడా పారిశ్రామికవేత్తల మీద మాత్రమే ప్రేమ, ఈ దేశం మీద లేదు సార్. అందుకని ఇంకా చాలా చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే సమయం కూడా తక్కువ ఉంది. ఇలా పేర్లు మార్చడంలో కాదు, పేర్లు మార్చడం కాదు, పేర్లు వెనకున్నటువంటి మర్మం ఏంటో చూడండి, దానిలో ఉన్నటువంటి కుట్రలు బంద్ చేయండి. ఇవాళ ఏమంటున్నారంటే దీనిలో నష్టం ఏముంది అంటున్నారు సార్. ఇప్పటికే పదహారు లక్షల మందిని ఈ చట్టం బిల్ ఈ బిల్లు రాకముందే, చట్టం అవ్వలేదు, బిల్లు రాకముందే పదహారు లక్షల మందిని ఉపాధి హామీ నుంచి పలు కారణాలతో తొలగించారు. నాలుగు శాతం నా రికార్డు, ఇది రికార్డు, నాలుగు శాతం బడ్జెట్ని వన్ పాయింట్ త్రీ సెవెన్కి తగ్గించారు సార్. అంటే లక్ష లక్ష కోట్ల ముప్పై వేల లక్ష ముప్పై వేల కోట్లు ఈ సంవత్సరం బడ్జెట్లో పెట్టలేదు సార్. పోయినసారి ఓన్లీ ఎనభై వేల కోట్లకే కుదించారు. ఎందుకంటే మేము రోజు ఏదన్నా మాకు ఇవాళ గ్రామాల్లో కాస్త కళకళలాడుతూ కనపడుతుందంటే ఉపాధి హామీ సార్. ఇవాళ ఏ కాంట్రాక్ట్ చేయట్లేదు. కాకపోతే ఆ ఊర్లో అక్కడ కమిటీ వేసుకుని ఆ కమిటీలో ఎవడో ఒకడు ఉంటాడు, చిన్న చిన్నాడు, వాడు కొంతమంది పని చేయించుకుంటున్నాడు. ఇవాళ అందరూ హ్యాపీగా ఉపాధి హామీ. నా మీద ఎంత కోపం ఉందో తెలుసు సార్. మాది కార్పొరేషన్ ముఖ్యమంత్రి గారి సహాయంతో మాది కార్పొరేషన్ చేసుకుని ఒక ఏడు గ్రామాలను అందులో కలిపాం. రోజు తిడుతున్నారు సార్ నన్ను, మా ఉపాధి హామీ ఏమైంది, మా ఉపాధి హామీ లేకుండా చేసేవాడిని. ఆ విధంగా ఉపాధి హామీతో ఇవాళ జనం మమేకమయ్యారు. ఇవాళ వ్యవసాయ వ్యవసాయ కూలీలు లేరు సార్. మేము ఉద్యమాలు చేపిద్దామంటే మేము మేము జనంలోకి వెళ్ళాలని ఒక అప్పుడప్పుడు మీటింగ్లు పెట్టి వ్యవసాయ కూలీల దగ్గరికి వెళ్ళండి అయ్యా అని చెప్తే నేను ఇంకెక్కడున్నారు సార్ వ్యవసాయ కూలీలు? మరి ఉపాధి హామీ కూలీలు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నాం. ఇది సార్ జరుగుతున్న పరిస్థితి. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఈ ఇటువంటి ప్రమాదకరమైనటువంటి ఈ చట్టాలని తీసేసి వీటి బదులు పాత చట్టాన్ని యథాతథంగా ఉంచమని, ఉంచే విధంగా తీర్మానం చేయమని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదకరమైన చట్టాల జోలికి వెళ్ళేటప్పుడు దేశంలో కోట్లాది మంది పేదవాళ్ళు ఉన్నారు, చూస్తున్నారు. కోట్లాది మంది పేదవాళ్ళు ఆగ్రహం వస్తే ఆ ఆగ్రహ జ్వాల నుంచి వాళ్ళ కళ్ళల్లో నుంచి కురిసే నిప్పుల ఆ జడి వానలో దగ్ధమైపోతామనే భయం ఉండే విధంగా ఇవాళ ఈ ఉద్యమాలు జరగబోతున్నాయి. దానికి అనుగుణంగా మనం తీర్మానం చేయమని మిమ్మల్ని కోరుతూ మీకు నమస్కారాలతో సెలవు sir.
I request the Chief Minister to move the resolution. ముఖ్యమంత్రి గారు.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ధనుసరి సీతక్క గారు ప్రవేశపెట్టిన ఈ చర్చను ఈ సభలో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న చట్టాన్ని తిరస్కరిస్తూ ఏకగ్రీవ తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని విజయ రమణారావు గారు, మందుల సామెల్ గారు, వెడ్మ బొజ్జు గారు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు, యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, పెద్దలు భట్టి విక్రమార్క గారు, మీర్ జుల్ఫీకర్ అలీ గారు, కూనంనేని సాంబశివరావు గారు, సభ్యులందరూ ఈ అంశంలో చర్చలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న చట్టాన్ని, చట్టంలో ఉన్న సాధక బాధల్ని మీ ముందు ప్రస్తావించడం జరిగింది అధ్యక్ష. సభానాయకుడిగా ఈ సభలో తీర్మానం ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదించడం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వస్తున్న చట్టానికి వ్యతిరేకంగా ఉన్నాము అని సమాచారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ సభా తీర్మానాన్ని ప్రవేశపెడుతున్న అధ్యక్ష. గ్రామీణ ప్రాంత పేదలకు ఉపాధి కల్పించి పేద కుటుంబాలకు ఆర్థిక భరోసాను అందించేందుకు డాక్టర్ మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా రెండు వేల ఐదులో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమల్లోకి తీసుకువచ్చింది. పేదరికం, నిరుద్యోగం, వలసలు, నైపుణ్యంలోని శ్రామిక వర్గాల దోపిడీ, స్త్రీ పురుషుల మధ్య వేతన అసమానతలను తగ్గించి అన్ని వర్గాల అభివృద్ధికి తెచ్చిన ఈ చట్టం రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండు నుంచి అమలులోకి వచ్చింది అధ్యక్ష. ప్రతి గ్రామీణ కుటుంబానికి సంవత్సరానికి కనీసం వంద రోజుల ఉపాధి కల్పించి కనీస వేతనం అందించే గ్యారంటీ ఈ చట్టం యొక్క ప్రధాన లక్ష్యం. గత ఇరవై సంవత్సరాలుగా ఈ పథకం ద్వారా మన రాష్ట్రంలో లబ్ధి పొందిన వారిలో సుమారు తొంభై శాతం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఉన్నారు అధ్యక్ష. వీరిలో అరవై రెండు శాతం మహిళలు లబ్ధి పొందారు. దళితులు, గిరిజనులు, దివ్యాంగులు, అత్యంత వెనుకబడిన తెగలకు చెందిన ఆదివాసీలు, చెంచులు, పేద వర్గాలే ఎక్కువగా ఈ పథకంలో ప్రయోజనం చెందడం జరిగింది అధ్యక్ష. ప్రస్తుతం ప్రవేశపెట్టిన Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission చట్టము V B G Ramji twenty twenty five పేదల హక్కులను దెబ్బతీసేలా ఉంది. ఈ పథకంపై ప్రధానంగా ఆధారపడ్డ గ్రామీణ ప్రాంత మహిళలు, బలహీన వర్గాల ఉపాధి హామీ లేకుండా చేస్తుంది. పాత ఉపాధి హామీ పథకం ఆత్మను దెబ్బతీసే నిబంధనలు పేదల పాలిట శాపంగా మారనున్నాయి. అందుకే అధ్యక్ష, ఈ కారణాల చేత ఈ సభ కింద తెలిపిన విధంగా తీర్మానాన్ని ప్రవేశపెడుతుంది, తీర్మానిస్తున్నది అధ్యక్ష. కొత్త చట్టం పేదల హక్కులకు వ్యతిరేకంగా ఉంది. ఉపాధి హామీ చట్టం యొక్క అసలు ఉద్దేశాన్ని దెబ్బతీస్తుంది. డిమాండ్ అనుగుణంగా పనుల ప్రణాళికను తయారు చేసే విధానానికి స్వస్తి పలికింది. డిమాండ్ ఆధారిత పాత విధానాన్ని కొనసాగించాలి. కొత్త చట్టం మహిళా కూలీలకు వ్యతిరేకంగా ఉంది. ఇప్పుడు అమల్లో ఉన్న మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టంలో దాదాపు అరవై రెండు శాతం మహిళలు కూలీ పొందేవారు. కొత్త చట్టంలో పొందుపరిచిన పరిమిత కేటాయింపుల విధానం వల్ల పని దినాలు తగ్గిపోతాయి. దీంతో పేద కుటుంబాల్లోని మహిళలు నష్టపోతారు. మహిళా సాధికారిత సాధించాలంటే పాత విధానం పునరుద్ధరించాలి. ప్రస్తుతం ఉపాధి హామీ పథకంలో పూర్తిగా కేంద్రమే నిధులు కేటాయించేది. కొత్త చట్టం ద్వారా కేంద్ర రాష్ట్ర నిధుల వాటా అరవై నలభై శాతంగా మార్చడం సమైక్య స్ఫూర్తికి విఘాతం కలిగిస్తుంది. ఇది రాష్ట్రాలపై అదనపు ఆర్థిక భారాన్ని మోపుతుంది. పాత విధానాల వాటా నమూనాను పునరుద్ధరించాలి. మహాత్మా గాంధీ పేరును ఈ పథకం నుంచి తొలగించడంతో గాంధీ స్ఫూర్తిని నీరుగార్చినట్లయింది. కాబట్టి మహాత్మా గాంధీ గారి పేరును పునరుద్ధరించాల్సిందిగా ఈ సభ తీర్మానం చేస్తుంది. వ్యవసాయ సీజన్లో అరవై రోజుల విరామం తప్పనిసరిగా విధించడంతో భూమి లేని నిరుపేద కూలీలకు అన్యాయం జరుగుతుంది. ఉపాధి హామీ పథకాన్ని సంవత్సరం పొడవునా కొనసాగించాలి. అదేవిధంగా అధ్యక్ష, ప్రస్తుతం ఉపాధి హామీ ద్వారా రెండు వందల అరవై ఆరు రకాల పనులు చేపట్టే వెసులుబాటు ఉంది. కొత్త చట్టంలో భూముల అభివృద్ధి వంటి శ్రమ ఆధారిత పనులను తొలగించడంతో చిన్న సన్నకారు రైతులు, దళితులు, గిరిజనులు తీవ్రంగా నష్టపోతారు. ఇప్పుడున్న పనుల జాబితాను యథావిధంగా కొనసాగించాలి. ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకొని మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టంలో నిర్దేశించిన ఉద్దేశాలు, లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని కూలీ కుటుంబాల ఆకాంక్షలను నెరవేర్చేందుకు మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా కొనసాగించాలని ఈ సభ తీర్మానం ప్రవేశపెడుతుంది. అధ్యక్ష అధ్యక్ష ఇది పార్టీలకు, వ్యక్తులకు అతీతంగా ఈరోజు ఈ సభలో చర్చ జరగాలి. ఇది పేదలకు సంబంధించి అత్యంత నిరుపేదలకు పని ఒక హక్కుగా, ఆ పనిని కల్పించకపోతే ఆర్థికంగా ప్రభుత్వాలు ఆదుకునే విధంగా చట్టాన్ని తీసుకొచ్చింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఉన్న పేదలు పని దొరక్క పట్టణ ప్రాంతాలకు వలసలు పోయి, వలసల జిల్లా అయిన పాలమూరు జిల్లా భారతదేశంలోనే మీకు తెలుసు, తట్ట పని, పార పని, మట్టి పని దేశంలో ఏ మూలన జరిగినా పాలమూరు జిల్లాకు సంబంధించిన వలస కార్మికులే అక్కడికి వెళ్తూ ఉంటారు. దీనికి ప్రధానమైన కారణము మా ప్రాంతంలో పనులు దొరకకపోవడము, పనులు అవకాశం రాకపోవడం. ఈ ఉపాధి హామీ చట్టము వచ్చిన తర్వాత మీకందరికీ తెలుసు, ఆనాడు ఉపాధి హామీ చట్టము మొట్టమొదట అమలు చేసింది ఉమ్మడి AndhraPradesh బండ్లపల్లి అనంతపూర్ జిల్లాలో, ఆ తర్వాత మహబూబ్ నగర్ జిల్లాలో, మెదక్ జిల్లాను స్ఫూర్తిగా తీసుకొని చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అధ్యక్ష అధ్యక్ష ఈరోజు పట్టణ ప్రాంతాలకు వలసలను నివారించడానికి నిరుపేదలు సొంత ఊరిలోనే పని హక్కును కల్పిస్తే అక్కడే పని చేసుకొని కుటుంబంలో ఉండే తల్లిదండ్రులకు అందుబాటులో ఉండి ఆ కుటుంబాన్ని చూసుకునే అవకాశం పేదలకు ఉంది. ఈనాడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం వల్ల ఆ అవకాశాన్ని కోల్పోయి పట్టణ ప్రాంతాలకు మళ్ళీ వలసల బాట పట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి సభలో ఉన్న సభ్యులందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీలకు అతీతంగా ఒక స్ఫూర్తిని ప్రదర్శిస్తాం. మనం అత్యంత నిరుపేదలైన కార్మికుల కోసము, వ్యవసాయ కూలీల కోసము, దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాలకు సంబంధించిన మహిళల కోసము, ఆర్థిక వెసులుబాటు వాళ్ళకు కలిగించడం కోసము ఈరోజు ఈ చట్టాన్ని తెచ్చినాము. ఆ స్ఫూర్తిని దెబ్బతీయడానికి ఈనాటి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరఫున ఏకగ్రీవంగా తిరస్కరిస్తూ పాత చట్టాన్ని యాజ్ it ఈజ్గా పునరుద్ధరించాల్సిందిగా ఈ సభలో తీర్మానం ప్రవేశపెట్టినాం. మీరందరూ ఏకగ్రీవంగా మద్దతు పలకడం ద్వారా కేంద్ర ప్రభుత్వం తన విధానాన్ని మార్చుకునే విధంగా ఈ సభలో తీర్మానాన్ని ఆమోదించవలసిందిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
Resolution moved. The question is that the government resolution is before the House. Those who are for the resolution, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The resolution is adopted. The House is adjourned to meet at ten A M on Saturday, the third January twenty twenty-six.